హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్ల ఉసురు తీస్తున్న మోడీ. కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ అనుసరిస్తున్న విధానాల కారణంగా దేశంలో ఈపీఎఫ్ పెన్షనర్లకు తీవ్ర నష్టం జరుగుతోందని All India Coordination Committee of E S F పెన్షన్ల అసోసియేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎం ధర్మజస్ అన్నారు. రెండవ రాష్ట్ర మహాసభ ఆదివారం కాకినాడ రూరల్ ఇంద్రపాలెంలోని సత్యనారాయణ కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఆర్పీఏ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ఏ శాస్త్రి అధ్యక్షతన జరిగిన సభలో కేరళ రాష్ట్రం నుంచి వచ్చిన ధర్మజస్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ పెన్షన్ల పట్ల తీవ్ర నిర్లక్ష్య ధోరణిలో ఉందన్నారు. ఒక పక్క కార్పొరేట్లకు రాయితీలు కల్పిస్తూ సామాన్య ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని తెలిపారు. వివిధ రకాల పన్నుల పేరుతో పేదల నడ్డి విరుస్తుందన్నారు. అటువంటి ప్రభుత్వాన్ని తక్షణమే అధికారం నుంచి గద్దె దింపాలని పిలుపునిచ్చారు. పెన్షన్ ఎవరి భిక్ష కాదని ఉద్యోగుల హక్కని అన్నారు. కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇస్తున్నందున ఈపీఎఫ్ తొంభై ఐదు పెన్షన్లకు ఇదే మాదిరిగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. నూతన పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తక్షణమే పునరుద్ధరించాలని కోరారు. రెండు సంవత్సరాల వెయిటేజ్ భార్యాభర్తలకు కూడా మెడికల్ సౌకర్యం కల్పించాలని, ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు పెన్షన్లు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈపీఎఫ్ పెన్షనర్లకు కనీస పెన్షన్ తొమ్మిది వేలు మంజూరు చేయాలని, హయ్యర్ పెన్షన్ ఆప్షన్ను అందరి పెన్షన్లకు అనుమతించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలు డిఏలు చెల్లించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ సంఘాలను నియమించాలని, వృద్ధులకు ప్రయాణాల్లో రాయితీలు కల్పించాలని అయితే తీర్మానాలు చేశారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.